నమస్తే TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఫిబ్రవరి 29న మాణిక్యారంలో జరుగు అరుణోదయ సాంస్కృతిక సమైక్య భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర నాయకులు కామ్రేడ్ కోడి శ్రీరాములు సంతాప బహిరంగ సభకు కళాకారులు, ప్రజలు అధిక సంఖ్యలో కదిలి జయప్రదం చేయాలని కోరుతూ ఇల్లందు మండల పరిధిలోని పోలారం, లక్ష్మీనారాయణ తండా, మర్రిగూడెం గ్రామాలలో సోమవారం ప్రచార గ్రూప్ మీటింగ్లు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో CPIML New Democracy Yellandu division కార్యదర్శి తుపాకుల నాగేశ్వరరావు, మండల కార్యదర్శి పొడుగు నరసింహారావు, ఐఎఫ్టియు జిల్లా ప్రధాన కార్యదర్శి కొక్కు సారంగపాణి, న్యూ డెమోక్రసీ మండల నాయకులు కల్తీ సీతారాములు, అరుణోదయ జిల్లా నాయకులు జోగా కాంతారావు మాట్లాడుతూ కోడి శ్రీరాములు మరణం విప్లవ సాంస్కృతిక ఉద్యమానికి తీరని లోటని అన్నారు. ఆయన ఆశయాల సాధనకై కృషి చేయాలని పిలుపునిచ్చారు. న్యూ డెమోక్రసీ పోలారం గ్రామ కార్యదర్శి పందిళ్లపల్లి వీరన్న, బోయితండ సర్పంచ్ బానోతు సంతు, మాణిక్యారం మాజీ సర్పంచ్ కల్తీ కోటమ్మ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో పోలారం ఎంపీటీసీ ఈసాల పాపమ్మ, నాయకులు జటంగి వెంకన్న, తొడుచు రామచంద్రు, వట్టం రాంబాబు, శ్రీరామ్ యాకస్వామి, పందిళ్లపల్లి శ్రీను, బానోతు సక్రాం, దారావత్ రామ్దాస్, బానోతు రాజన్, బానోతు మోలిలాల్, బానోతు రవి, గుగులోతు సంపత్, భూగ్యా బాలు, బి రాంబాబు, బోడా అనిల్, బానోతు సుమన్, భూక్యా మధు, కిన్నెర పగడయ్య, కల్తీ అర్జున్రావు, కల్తీ నరసమ్మ తదితరులు పాల్గొన్నారు.
జోహార్లు.
సాధిస్తాం అమరవీరుల ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
సాధిస్తాం అమరవీరుల ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
ఈ నెల 29న మాణిక్యారంలో జరుగు కోడి శ్రీరాములు సంతాప బహిరంగ సభను ఈ నెల 29న మాణిక్యారంలో జరుగు శ్రీరాములు సంతాప బహిరంగ సభను సిపిఐఎంఎల్ డెమోక్రసీ సిపిఐఎంఎల్ డెమోక్రసీ అమర వీరులకు అమర వీరులకు
జయప్రదం చేయాలి. జయప్రదం చేయాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జోహార్లు. జోహార్లు.
చనిపోయినటువంటి పరిస్థితి. కామ్రేడ్ కోడి శ్రీరాములు సుమారు 40 సంవత్సరాలు సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ రాజకీయ విషయాలలో తన వంతు కర్తవ్యంగా పార్టీ రాజకీయాలను, పార్టీ సిద్ధాంతాలను నమ్మి ఇంత సీరికల్ పెరికల్ పార్టీ అయినా ఈ యొక్క బూర్జువా వ్యవస్థను మార్చటం కోసం ఇవాళ ఉన్నటువంటి పార్టీల పరిస్థితి ప్రజలకు చేసేటటువంటిది ఏమీ లేదు. ఇచ్చేటటువంటి వాగ్దానాలు మాత్రం పెద్దగా ఉన్నాయి. ఈ ప్రభుత్వాలను కూల్చేయటం కోసం సుమారు తనకు ఈ 40 సంవత్సరాల ఉద్యమంలో పార్టీ సభ్యుడిగా, అట్లాగే అరుణోదయ సాంస్కృతిక సమాఖ్యలో తను ఒక రాష్ట్ర కమిటీ సభ్యుడిగా, జిల్లా అధ్యక్షుడిగా ఎదిగినటువంటి వ్యక్తి. ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో బూర్జో పార్టీలు టీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి విషయంలో ఆ పార్టీని గద్దె దించడం కోసం ప్రజా వ్యతిరేక విధానాలలో పాటలు పాడి తన గలమెప్పి ప్రజల్ని ఐక్యం చేసేటటువంటి విషయంలో కానీ, అట్లాగే పోడు భూముల సమస్య వచ్చినప్పుడు ఫారెస్ట్ వాళ్ళకి వ్యతిరేకంగా కాలుకి గజ్జె కట్టి ఈ ప్రాంతం అంతా కూడా ప్రజల్ని ఐక్యం చేసి ఉద్యమాల వైపు మళ్లించినటువంటి వ్యక్తి. అదే కాకుండా 1991లో సారా ఉద్యమం వచ్చినప్పుడు ఎక్కడో దోమగుట్టలో అది తలెత్తిన ఇక్కడ ఏజెన్సీ ప్రాంతాలలో అందరూ కూడా ఈ యొక్క మద్యపానాన్ని నిషేధించాలనేటువంటిది తను కాలుకు గజ్జె కట్టి గొంగెడ భుజానేసుకొని పాటలు పాడినటువంటి వ్యక్తి. ప్రజలనే ఐక్యం చేస్తూ ప్రజా ఉద్యమాల వైపు మళ్లించేటటువంటి దాంట్లో ప్రధాన పాత్ర పోషించినటువంటి కామ్రేడు కోడి శ్రీరాములన్న మరణ అనంతరం ఈ యొక్క నెల 29వ తారీఖున జరిగేటువంటి సంతాప సభలో మనమందరం కూడా పాల్గొనాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. మన కామ్రేడు ఆశయ సిద్ధి కోసం మనం అందరం కూడా ఈ యొక్క కార్యక్రమంలో పనిచేయాలి. అదే కాకుండా పార్టీ రాజకీయ విషయాలలో కూడా ఇవాళ ఉన్నటువంటి పార్టీల విషయంలో ఆలోచన చేయండి. మేము వేరే విషయంగా చెప్పట్లేదు. పరిస్థితి మనకనేటువంటిది ఇచ్చినటువంటి హామీలను ఏ పార్టీ కూడా అమలు చేసేటటువంటి పరిస్థితులు లేవు. ప్రజా ఉద్యమాల పేరుతో ప్రజలను ఐక్యం చేయాల్సినటువంటి పరిస్థితి, ప్రజలు ఆలోచన చేయాల్సినటువంటి పరిస్థితి. ఇవాళ డబ్బుకో మందుకో ఓట్లకు అమ్ముడు పోయేటువంటి పరిస్థితిని మొన్నటిదాకా చూసాం. ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ పరిపాలనకు వచ్చినాక ఇప్పటికీ సుమారు 3 నెలలు గడుస్తున్నది. 6 గ్యారంటీల పరిస్థితి ఏంటిది అనేటువంటిది చూసినప్పుడు అవి అమలయ్యేటువంటి పరిస్థితి కాదు. తప్పుడు పద్ధతులలో వాగ్దానాల పేరుతో గద్దెకెక్కినటువంటి ప్రభుత్వాలు రేపు మళ్ళా ఇంకో పార్టీ వచ్చినా అదే పద్ధతిలో కొనసాగుతుంటుంది. అదే పద్ధతిలో తప్పుడు వాగ్దానాలు చేసేటువంటి పార్టీలన్నీ నమ్మొద్దనేటువంటిది తెలియజేస్తూ రేపు జరిగేటువంటి కార్యక్రమంలో మీరు అందరూ కూడా భాగస్వాములు కావాలనేటువంటిది కోరుతూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు అందరూ కూడా పనులు అనేటువంటి ముమ్మరంగా ఉన్నాయి. మీరు ఎంత తొందరగా పెడితే పోదాం అనేటువంటిది ఉన్నటువంటి పరిస్థితులు కనపడుతుంది. అట్లనే ఒక 2 నిమిషాలు నాగేశ్వరరావు. ఓకే,
అమర్ హై కామ్రేడ్ కోడి శ్రీరాములన్న, జోహార్ కామ్రేడ్ కోడి శ్రీరాములన్నకు, సాధిస్తాం కామ్రేడ్ కోడి శ్రీరాములన్న ఆశయాలను.
జోహార్లు. సాధిస్తాం, సాధిస్తాం.
వర్ధిల్లాలే సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ, వర్ధిల్లాలే సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఒకసారి ఫోటో దిగారు అందరికి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.